Good morning Vestige, good morning MSR association. నేను టీమ్ హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నానండి. టీమ్ హైదరాబాద్ మాది. ఈరోజు నేను లేడీస్ ప్రాబ్లం గురించి, ఒక పెద్ద ప్రాబ్లం, లేడీస్ సంబంధించిన పెద్ద ప్రాబ్లం గురించి సొల్యూషన్ చెప్తున్నానండి. దాని గురించి వివరణ చెప్తున్నాను. ప్రతి ఒక్క లేడీస్, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో తల్లి ఉంటుంది, చెల్లి ఉంటుంది, బిడ్డ ఉంటుంది, జెంట్స్ ఎవరైనా సరే ఈ వీడియో చూసి మీకు ఒక పాప అలా ఉంటారు, మీ భార్య, పాప, తల్లి అందరూ ఉంటారు. అందరికీ యూజ్ అయ్యేలాగా చెప్తున్నానండి ఈ వీడియో నేను. ఏంటి అంటే మన బయట వాడే శానిటైజర్ నాప్కిన్ ఇది ఏ రకంగా పనిచేస్తుంది, మన వెస్టేజ్లో డిగార్డ్ శానిటైజర్ నాప్కిన్ ఏ విధంగా పనిచేస్తుంది, దీని గురించి నేను మీకు వీడియో చేయబోతున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే బయట వాడే శానిటైజర్ నాప్కిన్ ఇది వచ్చేసి ఈ రెండు గ్లాసులు వాటర్తో నేను వెస్టేజ్ కంపెనీది, బయట వాడేది, బయట ఏ కంపెనీ అనేది నాకు అనవసరం అండి. కాకపోతే బయట వాడేవి కల్తీ ఎట్లుంది, మనది ఇది ఎలా ఎంత బాగా పనిచేస్తుంది అనేది నేను మీకు చూపించబోతున్నానండి. మనం బయట వాడే శానిటైజర్ నాప్కిన్కి ఇట్లా సీల్ ఒకసారి తీసామనుకోండి, మళ్ళీ సీల్ చేయనికి ఉండదు, ఇట్లనే పెట్టేస్తాం. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే బొద్దింకలు దూరొచ్చు, లేకపోతే బయట గాలి వెళ్ళిపోయి అవి నాప్కిన్స్ అనేసి ఇది ఉంటుంది. ఇది బయట వాడేదండి. బయట వాడే నాప్కిన్కి వచ్చేసి ఇది వచ్చేసి మన బయట వాడే నాప్కిన్. దీనికి వచ్చేసేసి కింద వచ్చేసి ఇది ప్లాస్టిక్ కవర్ అండి. ఇది ప్లాస్టిక్ అనేది మంచిది కాదు, ఇది ప్లాస్టిక్ కవర్ అండి. దీని తర్వాత వచ్చేసి మీకు నేను చూపిస్తున్నాను, ఇది ప్లాస్టిక్ అండి. ఇది కవర్. ఇది వచ్చేసి లోపల వచ్చేసి అందరు అనేది ప్యూర్ కాటన్ అనుకుంటామండి. ఇది కాటన్ కాదండి, పేపరు, మన చెక్క తౌడు దాంతో తయారవుతుందండి. దీనివల్ల ఏంటంటే మనకి చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయండి. లేడీస్కి స్పెసిఫిక్గా చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయండి. లేడీస్కి పీరియడ్ టైంలో చాలా పెద్ద ప్రాబ్లం ఫేస్ చేస్తాం మనము. మనం మ్యాక్సిమం లేడీస్ వచ్చేసేసి మనకి డైలీ 5 డేస్కి వచ్చేసేసి బ్లీడింగ్ అనేది మనకి 100 ml దాకా బ్లీడింగ్ అవుతుందండి 5 డేస్కి. 5 డేస్ మనం వాడాల్సింది దీన్నే. కానీ ఇది మనం ఎంత సురక్షిత ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఒకసారి నేను దీన్ని డెమో చేస్తాను చూడండి మీరు. ఇది చూడండి, ఇది ప్లాస్టిక్, లోపల మీకు పొట్టు పొట్టుగా రాలుతుంది. ఒకసారి చూడండి, ఇదిగోండి చూడండి, ఇదంతా మన తవుడు అనేది పొట్టు పొట్టులాగా ఇలా రాలుతుంది చూడండి ఒకసారి. ఇది చూడండి, నేను దీన్ని ఒక ఒక గాజు గ్లాస్లో వేస్తాను. అంటే వాటర్ చూడండి, రెండు వాటరు నేను సేమ్ పెట్టాను. బయట శానిటైజర్ నాప్కిన్ అనేది ఇది మీరు కాటన్ అనుకుంటున్నారు, ఇది కాటన్ కాదండి, తవుడు అండి. దీన్ని నేను ఒక గ్లాస్లో వేస్తున్నాను, మీరు ఒకసారి చూడండి. ఇది కంప్లీట్ ప్లాస్టిక్ అండి. చూడండి ఎలా సాగుతుందో ఒకసారి చూడండి. ఇది కంప్లీట్ ప్లాస్టిక్. ఇలా ప్లాస్టిక్ వాడడం వల్ల మనకి లేనిపోని రోగాలు వస్తాయండి. క్యాన్సర్ రానికి కూడా చాలా పెద్ద ఆస్కారం ఉంటుందండి. అయిపోయిందండి. ఇది బయటది. బయట నేను ఒక గ్లాస్లో పెట్టానండి, చూడండి మీరు బయటది. ఇది వచ్చేసేసి మన Vestige company Deoguard sanitize napkin. దీని గురించి నేను చెప్తాను ప్రత్యేకంగా చూడండి. ఇది పైన నుంచి మనం చింపగానే ఒక పేపర్ అండి. ఇది మనకి ఒక పేపర్ ఎంత సేఫ్టీగా ఉంటుంది చూడండి. కవర్ మొత్తం ఎంత సేఫ్టీగా ఉంచుతారో ఒకసారి మీరు చూడండి.
దీనికి కింద వచ్చేసేసి ఒక బనీన్ క్లాత్, కింద వచ్చేసి బనీన్ క్లాత్ అండి. కింద వచ్చేసి ఈ బనీన్ క్లాత్ కింద వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ ఉంటుంది. అంటే మనకి ఇది వచ్చేసి చిప్పండి. మన దాంట్లో ఇది లేడీస్కి చాలా మందికి ఆక్సిజన్ రిలీజ్ చేసే టైంలో ఈ చిప్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. దీని గురించి నేను మళ్ళీ చెప్తాను మీకు. పైన వచ్చేసేసి మనకి బనీన్ క్లాత్ అండి. పైన వచ్చేసేసి ఈ లోపల ఉండేది మొత్తం ఇది కాటన్ అండి. మనకి వచ్చేసేసి ప్యూర్ కాటన్ ఇది. చూడండి, ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్.
మాస్క్ అయినా పెట్టు, అదే మాస్క్.
ఇది వచ్చేసి నేను ఒక గ్లాస్లో పెడుతున్నాను, మీరు ఒకసారి చూసుకోండి. ఇది పేపర్ అండి. ఇది చూసారు కదా మీరు, ఇది కంప్లీట్ పేపర్. దీనివల్ల మనకి ఎటువంటి హానికరం అనేది జరగదు. ఇది వచ్చేసి ఒక బనీన్ క్లాత్ అండి. ఇది వచ్చేసి ఒక బనీన్ క్లాత్. ఎలా చిన్న చూసారు కదా, ఇది ఒక బనీన్ క్లాత్. ఫస్ట్ బిగ్గా చెప్పాలంటే ఈ చిప్పు వచ్చేసేసి మనకు ఆక్సిజన్, మనము పీరియడ్ టైంలో బ్లడ్ బ్లీడింగ్ అయినప్పుడు ఆక్సిజన్ అనేది రిలీజ్ అవుతుంది. దీనివల్ల ఎటువంటి చెడు వాసన అయినా సరే ఆక్సిజన్ అనేది మంచిగా ఇచ్చి మన హెల్త్ని మాత్రం చాలా బాగా కాపాడుతుందండి. లేడీస్ అందరూ చూడాల్సింది ఇది ఒకటి అబ్జర్వ్ చేసుకోండి మీరు. చూడండి, మన వెస్టేజ్ కంపెనీది వాటర్ అబ్జర్వేషన్ చూడండి, మన బయటది చూడండి. బయటది వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకోలేదు. మీరు కంప్లీట్ చూడొచ్చు, మనకి బయటది వాటర్ అనేది అబ్జర్వేషన్ చేసుకోలేదు. మన వెస్టేజ్ కంపెనీది కంప్లీట్గా వాటర్ అనేది అబ్జర్వేషన్ చేసుకుంది. అంటే క్లాత్ కాబట్టి, ఇది కాటన్, ప్యూర్ కాటన్ కాబట్టి వాటర్ అనేది కంప్లీట్గా అబ్జర్వేషన్ చేసుకుందండి. ఇది మనకి ప్లాస్టిక్ కాబట్టి ఇది అబ్జర్వేషన్ చేసుకోలేదు. ఈ వాటర్ని కూడా నేను దీంట్లో వేస్తాను, ఎంత వాటర్ అబ్జర్వేషన్ చేసుకుంటుందో ఒకసారి మీరు చూడండి. చూసారు కదండి, నేను అందులో ఉన్న వాటర్ను కూడా దీంట్లో మీకు వేయడం జరిగింది. ఇది చూడండి, కంప్లీట్గా వాటర్ అనేది వితిన్ సెకండ్స్లో అబ్జర్వేషన్ చేసుకుంటుంది. మనకి వచ్చేసి బయట కంపెనీది వాటర్ అబ్జర్వేషన్ చేసుకోదు. ఇంకొకటి ఏంటంటే మన చూడండి ఒకసారి, ఇది ఒక ఇట్లా ఈ రేంజ్లో మనకి ఏంటంటే మళ్ళీ దూదిలాగా అయిపోయి ఈ రకంగా ఉంటుందండి. బయటదేమో మనకి ఇది ప్లాస్టిక్ కాబట్టి ఇట్లా ప్లాస్టిక్ లాగే ఉండిపోయిందండి. దీనివల్ల లేనిపోని హెల్త్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి ఒకసారి మన వెస్టేజ్ కంపెనీది దీన్ని ప్రతి ఒక్క స్త్రీ వాడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి.